హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సంక్రాంతి నుండి వారందరికీ పెన్షన్ అనేది ఐదు వేలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక రాజధాని పరిధిలో భూమి లేని పేదలకు పెన్షన్లు అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన సిఆర్డీఏ సమావేశంలో త్రిసభ్య కమిటీ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పెన్షన్ల పునరుద్ధరణపై త్రిసభ్య కమిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు అర్హులైన వారి నుండి సిఆర్డీఏ దరఖాస్తులు స్వీకరిస్తుంది. పెన్షన్ల కోసం గ్రామాల్లోని సిఆర్డీఏ కార్యాలయాల్లో దరఖాస్తులు ఇవ్వాలని లేదా గ్రామ సభల సమయంలోనూ అందించవచ్చని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు ఇటీవలే ప్రకటన విడుదల చేశారు. ఈ నేపథ్యంలో పెన్షన్ల కోసం భూమిలోని వారి నుండి భారీగా దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇక అమరావతి రాజధాని గ్రామాలైన ఎర్రబాలెం, నవులూరు, కృష్ణాయపాలెం, నిడమర్రు, నీరకొండ, బేతపూడి గ్రామాల్లో సోమవారం రోజున గ్రామ సభలు జరిగాయి. ఈ సందర్భంగా పెన్షన్ల కోసం రైతులు, రైతు కూలీల నుండి భారీగా వినతులు అయితే వచ్చాయి. భూమిలోని వ్యవసాయ కూలీలకు నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ అందించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్ కోసం భారీగా దరఖాస్తులు అయితే వచ్చాయి. సుమారు మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. దరఖాస్తుల నుండి ration card, Aadhaar card, vote card, bank account, passbook జిరాక్స్లను అధికారులు తీసుకున్నారు. పెన్షన్ల కోసం వచ్చిన దరఖాస్తుల్లో ఎక్కువగా నవులూరు నుండి పదకొండు వందల యాభై, ఆ తర్వాత ఎర్రబాలెంలో పదకొండు వందల దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. రాజధాని అమరావతికి భూ సమీకరణ చేసిన సమయంలో భూమి లేని పేదలకు పెన్షన్ అందించాలని అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా వారికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెన్షన్ అందించింది. అయితే ఆ తర్వాతి కాలంలో ఈ పెన్షన్ మొత్తాన్ని ఐదు వేలకు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచింది. అలాగే వివిధ కారణాలతో కొంతమందికి పెన్షన్లు రద్దయ్యాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి తిరిగి అధికారంలోకి వచ్చిన టీడీపీ పెన్షన్లు పునరుద్ధరించాలని నిర్ణయించింది. అందులో భాగంగా అర్హులైన వారి నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. గ్రామ సభలు, సిఆర్డీఏ కార్యాలయాల్లో పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.